నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మధ్యప్రదేశ్ హైకోర్టు ఒక మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ను అనుసరించి డైవర్స్ ఇవ్వడం జరిగింది భర్తకి. వివరాల్లోకి వెళ్తే ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ షీల్ నాగు, జస్టిస్ వినయ్ షరాఫ్. పూర్వపరాలు ఈ కేసులో ఏ విధంగా ఉన్నాయంటే, భార్య భర్తలు ఉన్నారు, ఒక మైనర్ పిల్లాడు. దురదృష్టవశాత్తు ఇద్దరు విడిపోయారు. భార్య ఆ మైనర్ పిల్లాడికి తండ్రి మీద చెడు మాటలు, అసూయ కలిగించేటట్టు, ఎనిమిటీ పెంచేటట్టు, శత్రుత్వం పెంచేటట్టు ఆ పిల్లాడిని నేర్పించింది. ఈ విషయం తండ్రికి తెలుసుకుని డైవర్స్ కేసు ఫైల్ చేశాడు ఫ్యామిలీ కోర్టులో. నా కొడుకుని నాకు కానియకుండా నా మీద ఈ విధంగా చాడి చెప్పి నన్ను ఒక శత్రువులాగా చేసింది, ఇది నాకు మెంటల్గా చాలా డిస్టర్బ్ అయింది, కాబట్టి ఇంకా నేను నా భార్యతో కాపురం చేయలేను, నాకు విడాకులు ఇప్పించండి మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ అనుసరించి అంటే అది వ్యతిరేకిస్తే అది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు సదరు భర్త యొక్క ఆవేదనని అర్థం చేసుకుని కరెక్టే, భార్య చేసింది తప్పే, భార్య పిల్లాడిని ఎనిమిటీ చేయడము, భార్య పిల్లాడికి తండ్రి మీద ఏవో చెప్పడము, అట్లా దూరంగా చేయడం, ఇది నిజంగానే ఈ క్రుయాలిటీ గ్రౌండ్ వస్తుంది, మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ వస్తుంది. కాబట్టి ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు తప్పు, ఇట్లా విడాకులు ఇవ్వాల్సిందే మెంటలీ క్రుయాలిటీకి అనుసరించి భర్తకి అని. ఈ కేసు ద్వారా మనకు తెలిసేదేంటి, ఎవరైనా సరే తల్లులు కానీ తండ్రి కానీ తల్లిదండ్రుల మీద ఈ విధంగా చాడీలు చెప్పి శత్రుత్వం పెంచితే అది మెంటల్ క్రుయాలిటీ అవుతుంది, అది విడాకులకి దారితీస్తుంది అని ఈ తీర్పు చెప్పబోతోంది. కాబట్టి దయచేసి ఎవరైనా తల్లిదండ్రులు మైనర్ పిల్లలకి, అమాయకులకి ఎవరి మీద చాడీలు, తల్లి మీద కానీ తండ్రి మీద కానీ ఇట్లా చాడీలు కానీ శత్రుత్వం పెంచడం కానీ ఎనిమిటీ పెంచడం కానీ చెయ్యకండి, చేస్తే పర్యవసనాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికే ఈ తీర్పు పనికొస్తుంది. Thank you.